మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. సో మృగశిర నక్షత్రం గురించి A to Z మొత్తం వీళ్ళ లైఫ్ ఎలా ఉంటుందో గురుగారు మాటలో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, నక్షత్రాల సిరీస్ చేస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు మనం మృగశిర నక్షత్రం గురించి మాట్లాడదాం. ఏంటి వీళ్ళ పరిస్థితి, నక్షత్రం యొక్క స్పెషాలిటీ ఏంటి, సహజసిద్ధ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, ఓవరాల్గా పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు వీళ్ళ జీవితం ఏ విధంగా ఉంటుంది?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. మృగశిరా నక్షత్రం. మృగశిరా నక్షత్ర స్వభావులు చాలా మృదు స్వభావులు అని చెప్పుకోవచ్చు. అంటే సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వారు అని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోవడం వీళ్ళ యొక్క స్వభావం. వీళ్ళ జోలికి ఎవరు వచ్చారు, వీళ్ళు ఎక్కువగా నలుగురితో ఉండడము, నలుగురితో తిరగడము అనేటటువంటిది చాలా తక్కువ. వీళ్ళకి ఎవరైతే కనెక్ట్ అయ్యారో వాళ్ళతో మాత్రమే ఎక్కువ సాన్నిహిత్యం చేస్తారు తప్ప కనెక్ట్ కావాలి అనుకునేటటువంటి వాళ్ళతో వీళ్ళు ఎక్కువగా కనెక్ట్ కాలేరు. అలాగే వీళ్ళ బిహేవియర్ కూడా ఎలా ఉంటుంది అంటే తమ పని తాము చేసుకోవడము, తమ ఊహల్లో తమ ప్రపంచంలో బ్రతికేటటువంటి అవకాశాలు ఉండేటటువంటి వాళ్ళు మృగశిర నక్షత్ర జాతకులు ఒకరని.
ఇంట్రోవర్ట్స్ ఎక్కువ మంది ఉంటారా?
ఇంట్రోవర్ట్స్ ఎక్కువగా మంది ఉంటారు. కాబట్టి వీళ్ళ యొక్క స్వభావం అనేటటువంటి చాలా డిఫరెంట్ ఆఫ్ వేలో ఉంటూ ఉంటుంటారు. అంటే ఈ కాలంలో ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా అనేటటువంటి ఆలోచన కలిగించేటటువంటి వాళ్ళు మృగశిర నక్షత్ర జాతకులు ఒకరు అని చెప్పుకోవచ్చు. అలాగే మృగశిర నక్షత్ర జాతకులకు పాము వరగవుతూ ఉంటుంది. అంటే వీళ్ళ జోలికి ఎవరు రాకూడదు. ఒకవేళ వీళ్ళ మీద ఎవరైనా ఈర్ష్య, అసూయ, ద్వేషం పెంచుకున్నారనుకోండి, వీళ్ళు పగబట్టేస్తూ ఉంటారు. ఇక ఆ పల ఎలా ఉంటుందంటే పాములాగా ఉంటుంది. ఎప్పుడు కాటేస్తారో తెలియదు, ఎప్పుడు కిందికి పడేస్తారో తెలియదు. అంటే ఎదుటి వారికే నష్టం వీళ్ళతో పెట్టుకోవడం. కాబట్టి మృగశిర నక్షత్ర జాతకులతో చాలా జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. అలాగే ఈ మృగశిర నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులకు మొదటి రెండు పాదాలు వృషభ రాశి అయి ఉంటాయి, మిగతా రెండు పాదాలు మిథున రాశి అయి ఉంటాయి. అంటే వేవో కాకి ఈ అనేటటువంటి అక్షరాల్లో మొదటి రెండు పాదాలు వృషభ రాశి, మిగతా రెండు పాదాలు మిథున రాశిలోకి రావడం జరుగుతుంది. అయితే వీళ్లకు అధిపతి రాశ్యాధిపతి మొదటి రెండు పాదాలకు వృషభ రాశికి నక్షత్రాధిపతి శుక్రుడు, అండ్ మిగతా రెండు రాశు ఈ యొక్క రెండు రాశుల వారికి మిథున రాశి వారికి బుధుడు నక్షత్రాధిపతిగా ఉంటాడు. కాబట్టి వీళ్ళకు లగ్జరీ లైఫ్స్ చాలా ఇష్టమవుతూ ఉంటాయి. వీళ్ళు చాలా తెలివిగా బ్రతికేటటువంటి ఆలోచనలు వీళ్ళ జీవితంలో చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే వీళ్ళకి ఏంటి అంటే కనుక డబ్బు సంపాదించాలి, 10 మందిలో గౌరవంగా ఉండాలి, చాలా డిగ్నిటీగా ఉండాలి, ఒక గొప్ప ఆఫీసర్ కావాలి, లేదా గొప్ప పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తిగా మారాలి అనేటటువంటి తరహాలలో ఈ యొక్క మృగశిర నక్షత్ర జాతకులు ఉంటూ ఉంటారు. కాబట్టి మృగశిర నక్షత్ర జాతకుల్లో చాలా శక్తి సామర్థ్యాలు ఉంటాయి. వీళ్ళు ఏదైనా పట్టుబడితే వాటిని సాధించేంత వరకు వదిలిపెట్టరు. ఆఫ్టర్ వీళ్ళకి ఏంటి అంటే 18 సంవత్సరాల తర్వాత జీవితంలో స్థిరపడేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉంటాయి. అలాగే వీళ్ళు చిన్ననాటి నుండి ఎన్నో కష్టాలు ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఉంటారు. చిన్ననాటి నుండే వీళ్ళకు అనేక రకములైనటువంటి ఇబ్బందులతో జీవితాన్ని నెట్టుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తారు. 18 సంవత్సరాల తర్వాత స్థిరపడేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి. 25, 26 వచ్చేంత వరకు వీళ్ళకు వివాహం అనేటటువంటి తొందరగా జరుగుతూ ఉంటుంది. అంటే దాదాపుగా వీళ్ళ జీవితంలో చిన్నతనంలోనే వివాహం అయ్యేటటువంటి సూచనలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అంటే మేబీ 26, 27 వచ్చేంత వరకు పెళ్ళిళ్ళు అయిపోయేటువంటి సంఘటనలు ఉంటాయి. ఒకవేళ అలా కాకపోతే దాదాపుగా 32, 33 సంవత్సరాల అంత వరకు వివాహం కాదు వీళ్ళకు.
సో ఎర్లీ మ్యారేజ్ అని మరి కెరీర్కి ఏం అడ్డు కాదంటారా? అంటే
కెరియర్కి ఏమి అడ్డు కాదు, ఎందుకంటే వీళ్ళు 18 సంవత్సరాల తర్వాతనే స్థిరపడతారు కాబట్టి కెరియర్కి ఏమీ అడ్డుగా ఉండదు. అప్పటి వరకు కెరియర్ని వీళ్ళు ఒక ప్రణాళిక ప్రకారం వేసుకొని ముందుకు వెళ్తూ ఉంటారు. 27 సంవత్సరాలంత వరకు, ఎందుకంటే వీళ్ళకు వృషభ రాశి, మిథున రాశి నక్షత్రం ఒకటే, కానీ రాసులు భేదంగా ఉన్నాయి. అలాగే నక్షత్రాధిపతులు కూడా వేరేగా ఉన్నాయి కాబట్టి వీళ్ళకి ఏంటంటే రెండు చాయిస్లు ఉంటాయి. అయితే 27, 28 వరకు వివాహం అయిపోతుంది. 27, 28 కాలేదనుకోండి, మళ్ళీ 32 సంవత్సరాలంత వరకు వివాహం జరగదు. అలాగే వీళ్ళ జీవితంలో స్టెబిలిటీ అనేటటువంటిది మోస్ట్ ఇంపార్టెంట్. కాబట్టి జీవితంలో స్థిరత్వంని ఏర్పరచుకోండి. ఒక మాట మీద నిలకడగా ఉండేటువంటి ప్రయత్నం చేసుకుంటే వీళ్ళ జీవితం చాలా అద్భుతంగా ఉంటూ ఉంటుంది. లగ్జరీ లైఫ్ని అనుభవించాలి, లగ్జరీగా ఉండాలి అనేటటువంటి ఆలోచన అంటే మైండ్ సెట్ అలా ఉంటూ ఉంటుంది. జీవితంలో ఎక్కువగా ప్రేమ పెళ్ళిళ్ళు ఎక్కువగా జరిగేటటువంటి నక్షత్రాలలో ఈ మృగశిర నక్షత్ర జాతకులు ఒకరు అని చెప్పుకోవచ్చు. అంటే వీళ్ళు ఇష్టపడి పెళ్లి చేసుకోవడము లేదా పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకునేటటువంటి ప్రయత్నాలు ఎక్కువగా వీళ్ళ జీవితంలో జరుగుతూ ఉంటాయి. ఇప్పటికీ కూడా వీళ్ళ యొక్క ఇష్టపడేటటువంటి దాన్ని దేనైనా దక్కించుకోవాలి అనేటటువంటి ఆశతో మృగశిర నక్షత్ర జాతకులు ఉంటారు. కాస్త మొండితనం తగ్గించుకోవాలి, కోపం, ఈర్ష్య, ద్వేషం తగ్గించుకోవాలి. అలాగే వీళ్ళకి ఏంటి అంటే గనక వీలైనంత ఖర్చులు తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు చేసేటటువంటి వాటిలో మృగశిర నక్షత్ర జాతకులు ఒకరు అని చెప్పుకోవచ్చండి.
ఇక ఓవరాల్గా పెట్టుబడుల విషయంలో అంటే ఏ ప్రొఫెషన్స్ ఎంచుకుంటే ఉన్నతంగా స్థిరపడే అవకాశాలు ఉంటాయి అంటారు వీళ్ళు?
ముఖ్యంగా మృగశిర నక్షత్ర జాతకులు ఏదైనా పెట్టుబడులు పెట్టాలన్నా లేదు దేంట్లోనే స్థిరపడాలి అని అనుకున్నా కానీ వీళ్ళకు హోటల్ మేనేజ్మెంటు, అలాగే cloth centres, cloth business, cosmetic business వీళ్ళకి చాలా కలిసి వస్తూ ఉంటాయి. అలాగే వీళ్ళు ఏదైనా పెట్టుబడులు పెట్టాలి అని అంటే కనుక గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టవచ్చు, అలాగే రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ పెట్టవచ్చు, అలాగే బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అంటే కాస్మెటిక్ బిజినెస్ వీళ్ళకి చాలా కలిసి వస్తూ ఉంటుంది. అలాగే హోటల్ మేనేజ్, ఎందుకంటే వీళ్ళకు నక్షత్రాధిపతి శుక్రుడు, బుధుడు రెండు కాంబినేషన్స్లో ఉన్నాయి కాబట్టి మొదటి రెండు వృషభ రాశి వారు కాస్మెటిక్ బిజినెస్లో పెట్టవచ్చు. మిథున రాశి వారు హోటల్ మేనేజ్మెంట్స్లో ఎక్కువగా అంటే ఫుడ్కి సంబంధించిన సెక్షన్ ఎలాంటిదైనా సరే అందులో ఇన్వెస్ట్మెంట్ పెడితే కనుక వీళ్ళకు కలిసి వచ్చేటటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుందండి.
సో అలాగే ఈ భూమికి సంబంధించిన విషయాల్లో వీళ్ళ లైఫ్ లాంగ్ కూడా ఏదన్నా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఏమన్నా?
ముఖ్యంగా భూ వివాదాలు ఉన్నటువంటి వారికి, భూమి మీద ఇన్వెస్ట్మెంట్ పెడదాము అని అనుకునేటటువంటి వారికి తప్పకుండా భూ వివాదాలు గనక మీ జీవితంలో ఉన్నట్టయితే ఎవరికి ఈ మృగశిర నక్షత్ర జాతకులు ఒక తెల్లావాలని ఉంటాయి. ఆ మంత్రించిన తెల్లావాలు మృగశిర నక్షత్ర జాతకులు వాళ్ళ స్థలంలో చల్లుకుంటే తొందరగా అమ్ముడు పోయేటటువంటి అవకాశాలు, లేదా కొనుక్కోవాలి అని అనుకుంటే కనుక ఏ స్థలాన్ని అయితే మీరు కొనుక్కోవాలి అని అనుకుంటున్నారో ఆ స్థలము యొక్క ప్రభావం మీకు గనక నిజంగా సరిపోతే ఆ స్థలం ఆటోమేటిక్గా మీరు కొనుక్కుంటారు. అలాగే ఈ యొక్క భూ వివాదాలకు సంబంధించిన అంశాలు కనుక మీకు ఉన్నట్టయితే తప్పకుండా మృగశిర నక్షత్ర జాతకులు చేయించుకోవాల్సినటువంటి పరిహారము ఏమిటి అని అంటే, వాళ్ళ జన్మతహానే తప్పకుండా మృగశిర నక్షత్రంలో వీరు పుట్టారు అని అనుకోండి, వాళ్ళ జీవితంలో ఎక్కువగా ఉండేటటువంటి ప్రాబ్లమ్స్ ఏమిటి అంటే కనుక మ్యారిటల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మనీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కుటుంబ పరంగా కొన్ని ఇబ్బందులు, అంటే శత్రుభీతి ఎక్కువగా ఉంటుంది, శత్రువులు విపరీతంగా ఉండేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఎప్పుడెప్పుడు వీళ్ళ కిందికి లాగేయాలి, కిందికి పారేయాలి అని చూసేటటువంటి వాళ్ళు చాలా మంది ఎక్కువగా ఉంటారు.
అయిన వాళ్ళే ఎక్కువగా ఉంటారు.
అయిన వాళ్ళే అంటే మనకైన సొంత వాళ్ళే, మన ముందర మంచిగా మాటలు వెనక గోతులు తీసేవాళ్ళు మృగశిర నక్షత్ర జాతకులకు చాలా మంది ఉంటూ ఉంటారు. కాబట్టి వీళ్ళు మంగళ చండీ తంత్రము అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ఈ మంగళ చండీ తంత్రము అనేటటువంటిది చేయించుకోవడం ద్వారా జీవితంలో వీళ్ళకు కొన్ని శక్తి సామర్థ్యాలతో పాటు వీళ్ళకు జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోతాయి. వృత్తిరీత్యా వ్యాపారరీత్యా మంచి లాభాలు సంపాదించుకోవచ్చు. అలాగే వీళ్ళకు ఉన్నటువంటి నరభీతి, నరదృష్టి, నరఘోష, అలాగే శత్రుభీతి, వీటన్నిటి నుంచి బయటపడడానికి ఈ మంగళ చండీ తంత్ర ప్రయోగం అనేటటువంటిది వీళ్ళ జీవితంలో చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి మృగశిర నక్షత్ర జాతకంలో పుట్టిన వాళ్ళు మంగళ చండీ తంత్ర ప్రయోగం చేయించుకొని దాని ద్వారా వీళ్ళకి శుభం లాభం కలగడంతో పాటు ఎవరైతే వృత్తి చేస్తున్నారో, వ్యాపారం చేస్తున్నారో, ఎవరైతే ఈ బిజినెస్ లేదా ఉద్యోగం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా కలిసి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఫైనాన్షియల్ పరంగా ఏదైనా ఇబ్బందులున్నా, భూ వివాదాలున్నా, కోర్టు కేసులున్నా, కోర్టు లావాదేవీలు ఏమైనా ఇబ్బందులున్నా అలా వాటన్నింటినీ కూడా దూరం చేసేటటువంటి గొప్ప ప్రయోగము మంగళ చండీ తంత్ర ప్రయోగం అండి.
సో లైఫ్ లాంగ్ కూడా వీళ్ళు ఏ దేవుడిని ఎక్కువగా ఆరాధించాలి, అలాగే శక్తివంతమైన ఆలయాలు ఏదన్నా ఉంటే సజెస్ట్.
వీళ్ళు ఆరాధించేటటువంటి అమ్మవారు చండీ పరదేవతను ఆరాధన చేసుకుంటూ ఉండాలి. వీళ్ళు అమ్మవారి యొక్క ఉపాసన చేసుకోవడము, లేదా అమ్మవారి క్షేత్రం ఎక్కడైనా సరే, ఏ అమ్మవారి క్షేత్రమైనా సరే వెళ్ళి దర్శించుకునేటటువంటి ప్రయత్నం చేస్తే గనక వీళ్ళకు కొంతవరకు ఉపశమనం కలుగుతుంది. విశేషంగా అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవాలి, అమ్మవారి యొక్క క్షేత్ర దర్శనం చేసుకోవాలి అంటే గనక మధుర మీనాక్షి అమ్మవారి యొక్క క్షేత్రానికి వెళ్ళి అక్కడ అమ్మవారి యొక్క దర్శనం చేసుకునే ప్రయత్నం చేయండి. తద్వారా వీళ్ళకి శుభం లాభం కలుగుతుందండి.
ఓవరాల్గా మృగశిర నక్షత్రం గురించి వీళ్ళ లైఫ్ లాంగ్ వీళ్ళ జీవితం ఎలా ఉంటుంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు సార్.
శ్రీమాత.